నియోజకవర్గంలో 4 నెలల్లో ఇంటింటి కుళాయి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. నేనే వచ్చి మళ్ళీ 4 నెలల తర్వాత మన నియోజకవర్గం ఆ స్కీమ్ని నేను ఇనాగ్రేట్ చేయబోతున్నానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి నేను ఒకటే హామీ ఇస్తున్నా, 2019 లోపల ఇంటింటికి కుళాయి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. దానికి కావలసిన 8,000 కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు కూడా కేటాయించారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మన గ్రామాల్లో సీసీ రోడ్లు, ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 10,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసుకున్నాం. మన జిల్లాలో 1067 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసుకున్నాం. మన నియోజకవర్గంలో 37 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసుకున్నాం. కానీ మన గ్రామ పంచాయతీలో ఎన్ని కిలోమీటర్లు సీసీ రోడ్ వేసుకున్నాం? 0 0, అర కిలోమీటర్ కూడా వేయలేదు. ఎంత అన్యాయం అండి ఇది. బాధ్యతలు డబ్బులు సర్పంచ్ గారికి ఇచ్చాం, వాళ్ళ ముందుకు రావాలి. నేను మొత్తం నిధులు వాళ్ళకి ఇస్తున్నా, వాళ్ళ ద్వారా పని చేయించాలి. కానీ నాకు ఈరోజు చాలా బాధ వేసింది ఈ రిపోర్ట్ చదివితే, మన పంచాయతీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదని. ఇది చాలా చాలా అన్యాయం. ఈ సభాముఖంగా తెలుగుదేశం పార్టీ సర్పంచ్లోనండి, YSRCP సర్పంచ్లోనండి మీకు ఒక హెచ్చరిక ఇస్తున్నాను. మీ రాజకీయ లబ్ధి కోసం మా ప్రజానికాన్ని మీరు ఇబ్బంది పెడితే నేను సహించేది లేదు. కలెక్టర్ గారికి నేను ఇప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నా. కలెక్టర్ సార్, మీరు చూడండి, సర్పంచ్లు ఎక్కడైతే స్పందించబోతే ఇట్లా 0 0 3 సంవత్సరాలు అలాంటి పని చేయకపోతే వాళ్ళ చెక్ పవర్లు కూడా రద్దు చేసి మనం సెపరేట్ ప్రోగ్రాములు పెట్టుకుని మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన సమాజంలో రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎవరు ఉంచిన విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుని ముందరికెళ్తున్నాం. కానీ వాళ్ళు కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకు కరపత్రం ఉంది, అదేంటో ఆ పేరేంటో మీకు తెలుసు. నేను ఇక్కడున్న అందరికీ ఒకటే కోరుతున్నా, స్మోకింగ్ కన్నా, పొగాకు కన్నా ఘోరమైంది ఏంటంటే ఆ కరపత్రం చదువుతాం. ఎందుకంటే దాని కూడా నేను 2-3 ఉదాహరణలు చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గోదావరి జిల్లాకి వెళ్ళి పట్టిసీమ ప్రాజెక్టుల వల్ల నీళ్ళంతా రాయలసీమకు తరలిస్తున్నారు, మీరు అడ్డుకోండి అని ఆయన చెప్తాం జరిగింది.